భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతావు. ఏమిటి అంటే ఈ తొమ్మిది. మొట్టమొదటి విశ్వసింపము. ఏదైనా సరే విశ్వం, విశ్వాసం. వైద్యుడి దగ్గరికి వెళ్ళాం అనుకోండి, వైద్యుడు ఏం చేస్తాడు? మనం బాధ చెప్తే ఆ బాధకి ఆయన తగ్గట్టుగా మందులు రాసిస్తాడు. కానీ ఆ మందులు తెచ్చుకున్న తర్వాత ఇది వేసుకుంటే తగ్గుద్దో ఇంకా ఎక్కువైపోద్దో అనేటువంటి అనుమానంతో ఆ మందులు వేసుకున్నా అవి పనిచేయవు. అలాగే భగవంతుడి దగ్గరికి వెళ్ళినా కూడా భగవంతుని ఏ కోరుకుంటూ ఉంటాం, కోరిక కూడా వచ్చేస్తాం. కోరిక తీరద్దా తీరదా, ఈయన నా మొర విన్నాడా లేదా, అది కాదు. మనం వెళ్ళాం, ఆయన యొక్క మన ప్రార్థన, ఆయన యొక్క ఆయనకి మనం సేవించుకున్నాం, తప్పకుండా నా మనసులో ఉన్నటువంటి ఆ కోరికను తీరుస్తాడు అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం మనం ఎవరినైతే పూజిస్తున్నామో ఆ భగవంతుడి మీద అమితమైనటువంటి విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఉన్నప్పుడే నీకు ఆయా దేవతామూర్తుల యొక్క అనుగ్రహం కానీ, వారి యొక్క కరుణా కటాక్షాలు కానీ, వారి దీవెనలు కానీ నువ్వు పొందుతావు. అందుకనే ఇక్కడ బాబా ఏం చెప్తున్నారంటే, నా నామస్మరణ చెయ్యి, అలా చేసినట్టయితే నీవు పొందలేదంటూ ఏదీ ఉండదు. పూజాతంతుతో నాకు పని లేదు. పూజలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ సామాన్య మానవులు మరి ఎంతోమంది ఉన్నారు కదా, ఎక్కువ అందరూ ధనికులే ఉంటారు కదా, ఉండరు కదా. సామాన్య మానవులు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఏదో చేసుకోవాలని అనుకుంటారు. అందరి గురించి కూడా జనరల్గా బాబావారు చెప్పారనమాట. ఏంటంటే, నాకు ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి అలాగేలాగా నాకేమీ చేయక్కర్లా, కేవలం నా నామస్మరణ చెయ్యి, ఎప్పుడు నీ హృదయంలో నన్ను స్మరిస్తూ ఉండు చాలు, ఇది చాలు. పూజాతంతుతో నాకు పని లేదు. షోడశోపచారములు కానీ అష్టాంగ యోగములు కానీ నాకు అవసరం లేదు. ఇవన్నీ చాలా కష్టం అష్టాంగ యోగాలంటే. భక్తి ఉన్న చోటనే నా నివాసం. భక్తి, భక్తి, భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే ఏదైనా ఒక రూపం మీద కానీ ఒక పదార్థం మీద కానీ దాని మీదే అమితంగా మనం కాన్సన్ట్రేట్ చేస్తూ దాన్నే పొందాలి, దాన్నే పొందాలి, దాన్నే పొందాలి, దాన్నే పొందాలి అదే అనేటువంటి దాని మీద విపరీతమైనటువంటి కోరికను ఎప్పుడైతే పెట్టుకుంటామో అదే భక్తి. అది భగవంతుడి మీద పెట్టు, అదే భక్తి. అంటే భగవంతుడి మీద నీ మనసునంతా కేంద్రీకరించినట్టయితే, మామూలు వాళ్ళ మీద భక్తి చూపెడితే మామూలు సమాజ మామూలు జనాల మీద భక్తి కూడా ఉంటుంది, భక్తులు ఉంటారు, ఆ భక్తులు కూడా ఉంటారు, జనాలు వెనకాల వెళ్తూ ఉంటారు కొంతమంది, ఆ భక్తులు కూడా ఉంటారు. వాళ్ళకి చివరికి ముందు బాగానే ఉంటారు, తర్వాత గోతులు నింపుతారు వాళ్ళు. కానీ భగవంతుడు అలా కాదు. ఆయన స్మరించినటువంటి వాళ్ళని ఆయన ఎలాగ చూడాలో ఆయన అలా చూస్తారు. రండమ్మా, అలా చూస్తారు. ఆయన ఎప్పుడూ మనకి తోడుగా ఉండి మనల్ని రక్షిస్తున్నారు. అందుకనే భక్తి ఉన్న చోటనే నా నివాసము అని బాబా చెప్తున్నారు. బలో శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పదిహేనో అధ్యాయంలో బాబా వారు ఒక పేదవాడికి బాబా చెప్పినటువంటి మాటలు కూడా ఒకసారి చేసుకుని మననం చేసుకుని మనం ఇంకా సంకీర్తన చేసుకుందాం. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రి వాళ్ళు మీ చెంతనే ఉండెదను. ఆయనకి రాత్రి లేదు, పగలే లేదు. ఆయన వాగ్దానం చేస్తున్నారు, మీరు భక్తితో, మామూలు బాబా నాకు అది ఇచ్చే ఇచ్చే అని మామూలుగా మాట్లాడితే కాదు, హృదయపూర్వకంగా ఆయన భక్తితోటి ఆయన ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆయన చెప్తున్నారు, రాత్రి వాళ్ళు మీ చెంతనే ఉండెదను. నా దేహము ఇచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల కవల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, వెయ్యి కోసుల దూరం వెళ్ళిన వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, రష్యా వెళ్ళండి, జపాన్ వెళ్ళండి, ఏ దేశం అన్నా వెళ్ళండి, నా మీద విశ్వాసం ఉంటూ ఎప్పుడు కూడా నన్ను స్మరిస్తూ ఉంటే నేను అక్కడ కూడా నీ కూడానే వచ్చేస్తా, అక్కడ కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని బాబా చెప్తున్నారు. ప్రపంచమున మీకు ఇచ్చవచ్చిన చోటుకు పోవుడు, నేను మీ చెంతనే ఉండేది. ఇది చూడండి ఎంత చక్కగా చెప్తున్నారు ఆయన. అలా ఎవరుంటారు చెప్పండి? మన కూడా ఎవరన్నా వస్తారా? ఎవరు రారు. ఆ సాయినాథుడు మనల యొక్క భక్తి విశ్వాసాలకి లొంగిపోతారు. ఆయన లొంగిపోయి మన కూడానే ఉంటూ మనకి సర్వకాల సర్వావస్థల యందు కూడా మన అవసరాలు, మనకి ఏది అవసరమో అన్నీ కూడా ఆయన తీరుస్తూనే ఉంటారు. మీరు అనుభవపూర్వకంగా మీరు మనసులో ఆయన ఎప్పుడు స్మరిస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆయన్ని కానీ మనసులో స్మరించుకున్నట్టయితే ఆయన మనకంటే ముందు వెళ్ళి మన ఏదైనా పని ఉంటే అప్పుడు దాకా ఎంతో కష్టం అనుకున్న పని కూడా చాలా సునాయాసంగా ఆయన చేసేస్తారు. అందుకనే రోజు కూడా ఒకటే గుర్తుంచుకోండి, బయటికి కాలు అడుగు పెట్టేటప్పుడు ఏదో పని మీద కదా బయటకు వెళ్తాం. వెళ్ళేటప్పుడు ఆయన ఫోటోకో లేకపోతే ఏదో ఆయన ఫోటోయే లేదనుకోండి, కాసేపు ఆయన ధ్యానించి, బాబా ఏదో ఈ పని మీద నేను వెళుతున్నాను, అంతా నీదే భారం, ఇందులో ఏది నువ్వు ప్రసాదించినా అదే దానికి నేను శిరో శిరోధార్యం, సదా వెన్నంటి రక్షించు తండ్రి అని ఒక మనసులో ధ్యానం చేసుకుని వెళ్ళామనుకోండి, తర్వాత ఆయనే చూసుకుంటారు. ఏంటంటే మన బాధ్యతనంతా ఆయన చేతులు పెట్టడమే. కాకపోతే మనం ఏమనుకుంటామంటే అన్నీ నేనే చేస్తున్నా, నా వల్లే, నా తెలివితేటలే అని అనుకుంటాం. కానీ మన తెలివితేటలు ఎందుకు పనికిరావు. ఆయన శక్తి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అందుకనే సదా ఆయన స్మరిస్తూ కాలు గుమ్మంలోంచి బయట కాలు పెట్టగానే పెట్టేటప్పుడే ముందు ఆయన యందు ఒక నమస్కారం చేసి ఆయనకి మనం వెళ్ళేటువంటి ఒక పని ఆయనకి నిర్ణయించుకుని వెళ్ళినట్టయితే, అందుకనే చూడండి ఏకాదశి సూత్రాల్లో ఏడోదో ఎనిమిదోదో ఉంటుంది. ఏమని ఉంటారమ్మా చెప్పమ్మా మౌనిక? మౌనిక, ఏకాదశి సూత్రాల్లో ఎనిమిదవ సూత్రం ఏమిటి? మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసేదను. ఎవరంటే ఎవరు మోస్తారమ్మా? మరి భారాలను ఎవరు మోస్తారు? మామూలు మోస్తారు? మామూలు వాళ్ళు ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఎందుకు నువ్వు చింతిస్తావు? ఎందుకు బాధపడతావు? ఎందుకు ఆలోచిస్తావు? ఎందుకు తిండి తిట్ట తిండి తిప్పలు లేకుండా నిద్రాహారాలు మానేసి ఏదో ఆలోచిస్తావు? నేను నీలోనే ఉన్నాను కదరా, నీకు తోడుగా ఉన్నాను కదరా, నేను చెప్పాను కదా నీ భారాన్ని నా మీద వేయమని, అయినా కూడా నువ్వు వేయటం లేదు. అంటే నా మీద విశ్వాసం లేదు. విశ్వాసం ఉంటే అలా ఎవరు నిద్రాహారాలు మానేసి అదే ఆలోచిస్తూ ఉంటారు కదరా. ఆయన ఉన్నారు, తప్పకుండా మన వెనకాలే ఉన్నారు, అందుకని నిశ్చింతగా ఉండు నువ్వు అని బాబావారు చక్కగా మనకి చక్కటి బోధ చేసి ఆయన చెప్తున్నారు. నా నివాస స్థలము మీ హృదయమునందే, నేను ఎక్కడో లేను. నేను మీరు అనుకుంటారేమో, నేను షిరిడీలోనూ ఉన్నాను, మీ ఇంటి దగ్గర ఆలయంలోనూ ఉన్నాను, మీరు షిరిడీ నుంచి తెచ్చుకున్నారు కదా చిన్న విగ్రహం, అందులోనూ ఉన్నాను. విగ్రహం లేకపోతే ఓ ఫోటో పెట్టుకుంటారు కదా, ఆ ఫోటోలోనూ ఉన్నాను. చివరికి చిన్న లాకెట్టు ఈ గుండెకి పెట్టుకున్నా కదా, ఇక్కడ కూడా ఉన్నారు. అంతే కదరా, అక్కడే కాదు, నీ హృదయంలోనే ఉన్నాను, నేను లేనటువంటి చోటే లేదు అని బాబావారు నొక్కి నొక్కి మరీ చెప్తున్నారు. అందుకని ఆయనని సదా స్మరిస్తూ ఆయన నామస్మరణ చేసినట్టయితే మనం పొందలేనటువంటిది ఏది ఉండదు. నా నివాస స్థలము మీ హృదయమునందే గలదు, నేను మీ శరీరంలోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోను సర్వజన హృదయములందు గల నన్ను పూజింపుడు. ఎవ్వరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. అంటే బాబా నాలోనే కాదు, అందరిలోనూ బాబా ఉన్నారు అని ఎప్పుడైతే మనకి అంతటి విశ్వాసం ఉంటుందో, ఎవరినన్నా తిట్టుతామా? ఎవరి మీదన్నా చెడు మాట్లాడతామా? ఎవరి గురించైనా చెడుగా ఇంకోళ్ళు చెప్తామా? చెప్పం కదా. అంటే బాబా ఏం చెప్తున్నారు? అందరిలోనూ నేను ఉన్నాను కాబట్టి నువ్వు ఎవరిని కూడా చెడుగా ఆలోచించుకు, చెడు మాట్లాడకు, వాళ్ళ గురించి ఎవరికి చెడు చెప్పకు, ఎవరిని శత్రువులుగా చూడకు, అందరినీ మిత్రులుగా చూసుకో, అందరితో ప్రేమతో కలిసి జీవించు. అలాగ ఉంటేనే నీ దగ్గర ఉంటాను నేను. ఎప్పుడైతే నువ్వు అందరి మీద ద్వేషం పెంచుకుని అందరి యందు కూడా చెడుని ఇంకోళ్ళు చెప్తూ ఎప్పుడైతే ఉన్నావో అప్పుడు నీ దగ్గర నేను ఉండను అని చెప్పి. అంటే ఇక్కడ చెప్తున్నా చూడండి, ఎవ్వరు అంటే ఎల్లప్పుడూ మీ హృదయంలో సర్వజన జన హృదయములందు గల నన్ను పూజింపుడు. ఎప్పుడైతే అలాగే ఎప్పుడైతే ఆ మనస్తత్వంతో ఉంటామో అందరిలో బాబా ఉన్నారని, బాబా అందరిలోని బాబా కనబడతారు. నేను ఇందాక మీరు రాగానే నేను అన్నాను, బాబా భక్తులు అంటే బాబా స్వరూపులు. బాబా ఎందు భక్తి కుదిరింది అని అంటే ఇందాక చెప్పారు పదమూడో అధ్యాయంలో ఏం చెప్పారు? ఎవరు అదృష్టవంతులు, ఎవరు అదృష్టవంతులు, ఎవరు పాపములు క్షీణించడో వారే నా పూజ ఎందు తత్పరులై ఉందురు అని అంటే, మరి మీరందరూ ఆయన పూజ చేసుకునేటువంటి వాళ్ళే కదా.
అన్నప్పుడు మీ అందరిలోనూ కూడా బాబా ఉన్నారు. మీరు అందరూ వచ్చారంటే బాబా మా మా ఇంటికి వచ్చినట్టే. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి వారిలోనూ కూడా బాబా ఉన్నారు అనేటువంటి భావన తోటి ఎప్పుడైతే ఉంటారో అలాంటి వాళ్ళే నాకు ఇష్టమని అంటే ఎవ్వరు నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. ఆ విధమైనటువంటి మంచి మనసుతోటి ఉండండి అని బాబా చెప్తున్నారు. కేవలం బాబాకి పూజ చేయడమే కాకుండా బాబా చెప్పినటువంటి ఆ బోధల్ని మనం ఆచరణ రూపంలో ఆచరణాత్మకంగా మనం ఎప్పుడైతే చక్కటి పద్ధతిలో చేసుకుంటామో బాబా యొక్క కరుణా కటాక్షాలు పొంది మనము, మన కుటుంబం, మన స్నేహితులు, మన చుట్టూ ఉన్నటువంటి సర్వజనులు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లటం అనేటువంటి జరుగుతుంది. అందరూ కూడా బాబా కరుణా కటాక్షాలు పొందేటువంటి భాగ్యాన్ని మనందరూ కూడా పొందుతాం. బలో శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
Okay okay okay.
చాలా సంతోషం, కుటుంబంతో వచ్చారు.
బ్రదర్ ఇటు తిరగండి లైట్గా. బ్రదర్ గారు అలా
ఇవన్నీ ఎప్పుడో మా ఇంట్లో మీరు
రంగబాబు ఇటు తిరగండి.
మా ఇంటి నిండా మీ ఇచ్చిన ఫోటోలే.
అలా అలా ఉంది
ఫోటోలే మా ఇంటి నిండా. నేను బాబా గారి ఆరాధన నేను చేసుకున్నట్లేదు, ఏదో నా నా సన్మానంలాగా ఉంది. సాయిరామ్.
ఒక్క నిమిషం. ఓకే ఓకే.